Good evening, sir. Hearty welcome to Yes, sir.
This is your collectorate? Huh? But అది main building ఇక్కడ main road.
ఇది లేదు సార్, ఇది మన HRD building sir ఇది.
Sir, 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 sir.
Sir, my joint collector Prakash
Yeah. You met me now?
Yes, training.
Huh?
Training.
Okay. Your name?
Prakash.
అచ్చా, yeah.
sir, my PRO Goud.
మీరు Gaddavaram? Huh? You Maro when I was DC.
అవును sir.
Huh? Atmakur, yes. కర్నూలులో 20 years back collector ఉన్నారు.
Kurnool నుంచి sir. Okay, okay.
DC collector.
Gloria Bapatla.
This is agriculture college.
HRD building sir.
HRD Institute. Yeah, but originally agriculture.
Naleema sir ఇది
You are regular as?
లో మనకు joint collector and additional SP from on behalf of SP. SP has went to DGP officer and some important work.
No problem.
And tourism department, revenue department, Panchayat Raj engineering, R&B engineering and DPO from Panchayat Raj side. Also irrigation department engineers, RWS engineers, అట్లానే excise and all relevant other departments అందరూ ఉన్నారు సార్. అట్లానే ఇక్కడ అసోసియేషన్ తరఫు నుంచి ఎవరైతే ఈ రిసార్ట్స్ ఉన్నారో వాళ్ళ అసోసియేషన్ తరఫు నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా huge number people have come here sir. వాళ్ళ ప్రజెన్స్ కూడా ఉంది. ఏం state level for the tourism. Since so many days we are waiting for the instructions are from the department side, sir. Actually, I met Vinay Chand sir also a couple of times, sir, with some proposals, actually some Parali canal boating proposal and beach development proposal. I met him personally.
Bapatla జిల్లా కలెక్టర్ శ్రీ మురళి గారికి అండ్ దీంట్లో కూడా మీ ఎమ్మెల్యే గారు వర్మ గారు అయితే ప్రత్యేకంగా ఇది బాపట్ల చీరాల అభివృద్ధి కోసం క్వశ్చన్ కూడా అడగడం జరిగింది.
అవును
మన మినిస్టర్ గారు అయితే నాదెండ్ల మనోహర్ గారు ఆయన ఇప్పుడు ఇన్ఛార్జ్గా చూస్తున్నారు. టూరిజం మినిస్టర్ ఫారిన్ పర్యటనలో ఉన్నారు కాబట్టి, సో ఆయన కూడా ప్రత్యేకంగా బాపట్లకి ఏ విధంగా డెవలప్ చేస్తాం అనేది అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. సో అఫ్ కోర్స్ ఇది ప్రజెంటేషన్ అయిన తర్వాత నేను డీటెయిల్గా చెప్తాము. కానీ ఒకటి ఏమంటే రాష్ట్ర ప్రభుత్వం, గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు కూడా టూరిజం పైన ఈరోజు చాలా ఫోకస్ ఉంది. ఎందుకంటే అతి తక్కువ ఖర్చుతో అతి తక్కువ టైంలో ఎక్కువ ఇంపాక్ట్ మనం ఏమైనా సెక్టర్లో చేయగలుగుతాము అనేది అది టూరిజం సెక్టర్. ఎందుకంటే మిగతా సెక్టర్స్లో ఏమైనా జీడిపి గ్రోత్ కావాలంటే అగ్రికల్చర్లో మీ అందరికీ తెలిసి ఉంటుంది, మనం అగ్రికల్చర్ కాలేజ్ పక్కన ఉన్నాము కాబట్టి it takes long time to improve the GDP in agriculture. ఎందుకంటే ప్రొడక్షన్ పెరగాలి, ప్రొడక్టివిటీ పెరగాలి, లాంగ్ టైం. అదేవిధంగా మ్యానుఫ్యాక్చరింగ్లో కూడా ఏ ఇండస్ట్రీ వచ్చినా కూడా it is a long gestation period. Whereas టూరిజంలో మాత్రం చాలా తక్కువ టైంలో very less investment from the government side investment. కాబట్టి జీడిపి గ్రోత్ వైజ్ చూస్తే జిల్లాలో డెవలప్మెంట్ జరగాలి అంటే ఇది టూరిజం చాలా ఇంపార్టెంట్. దీంట్లో కూడా ఈ డిస్ట్రిక్ట్లో పర్టికులర్లీ బాపట్లకి అడ్వాంటేజ్ ఏమంటే మనకున్న సీ, మనకున్న బీచ్. తర్వాత సెకండ్లీ బీచెస్ అయితే సరే మన ఆంధ్రప్రదేశ్లో చాలా ఉన్నాయి. I mean, we have 974 kilometers of coast line. కానీ మనకు పర్యాటకులు రావాలి. ఇప్పుడు పర్యాటకులు రావాలి అంటే one is local people will come. Local people రావాలి డెఫినెట్లీ, కానీ వాళ్ళు ఎక్కడైనా వస్తారు. ముఖ్యంగా టూరిజం అంటే ఏమిటి? When you attract the outside tourist, then only your GDP will increase. హైదరాబాద్కి ఇది చాలా నియరెస్ట్ బీచ్ అంటే this is one of the beaches. Maybe Machilipatnam, maybe another, but this is the nearest beach. ఇప్పుడు హైదరాబాద్ మన అందరికీ తెలుసు, లాస్ట్ 20-25 ఇయర్స్లో మీరు అందరూ చూసి ఉంటారు, the way Hyderabad has taken off. ఈరోజు అసలు చాలా ఒక వేరే లెవెల్కి వెళ్ళిపోయింది. It has become a total కంట్రీలో ఆఫ్టర్ 3, 4 టాప్ 5 సిటీస్లో వస్తూ ఉంది. న్యూ జెర్సీ are New York, Manhattan మాదిగా ఉంది. సో అక్కడ IT crowd ఉన్నారు. కానీ హైదరాబాద్కి అన్ఫార్చునేట్లీ వీకెండ్ గెట్ అవే అనేది సముద్ర తీరం కానీ లేకపోతే వేరే కానీ ఏమీ లేదు. మనం క్యాచ్ చేయగలిగితే ఇక్కడ అసలు మనకు టూరిస్ట్ అనేది ప్రాబ్లమే ఉండదు. కాబట్టి so this is the context. So ఇది నియరెస్ట్ బీచ్ కాబట్టి దీనికి మనం డెవలప్మెంట్ చేయాలి. సో గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పినారంటే మొన్న మీటింగ్ కూడా టూరిజం మీటింగ్లో I made a special mention about this. So ఆయన కూడా టోటల్ చూసిన తర్వాత దీనికి మీరు డెవలప్ చేయండి. ముఖ్యంగా ఏమంటే ప్రత్యేకంగా దీనికి మాస్టర్ ప్లాన్ ఒకటి తయారు చేయమన్నారు. And his team would be కి to prepare a master plan and I would require the resort owners. ఎందుకంటే ఇవి అంతా అభివృద్ధి జరిగితే డెఫినెట్లీ గవర్నమెంట్కి లాభం ఉంటుంది, మీకు కూడా డెఫినెట్గా లాభం ఉంటుంది. సో ఇమీడియట్గా 3 మంత్స్ పడుతుంది, మళ్ళీ ఫైనాన్స్కి ఫైల్ పోతుంది. మాస్టర్ ప్లాన్ తయారు చేయగలిగితే ఏం చేయాలి, we can easily prepare. అది సీఎం గారి ద్వారా లాంచ్ చేపిస్తాము. ఆ మాస్టర్ ప్లాన్ ప్రకారంగా we can take the actions. That is.